అందరికీ ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రేమికులని ఆశీర్వదిద్దాం, ప్రేమికులని ఆశీర్వదిద్దాం. కుల నిర్మూలన, కులాంతర వివాహాలు చేస్తూ కుల నిర్మూలనను సాధిద్దాం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశంలో కుల నిర్మూలన జరగాలంటే కేవలం కులాంతర వివాహాల ద్వారానే సాధ్యమవుతుంది అని చెప్పాడు. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా మరి ఈ మధ్యకాలంలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి కులాంతర వివాహాల పట్ల ఎక్కువగా ఆకర్షితులు అవుతా ఉన్నారు. ప్రేమించి ఇరవై సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి మన పిల్లలు ఎవరినో ప్రేమించడం ద్వారా మరి మనకు అవగాహన లేక ఆమెను చంపడమో మరి ఆయనను చంపడమో అల్లుని చంపడమో జరుగుతూ ఉంది. మొన్న ఈ మధ్యకాలంలో బంటి అనేటటువంటి అబ్బాయిని, ఒక దళిత అబ్బాయిని నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. అదేవిధంగా మిర్యాలగూడలో ప్రణయ హత్య, ఇవన్నీ కూడా కుల వివక్షతో చేసేటటువంటి హత్యలే. కాబట్టి మరి మనం చదువుకున్న వాళ్ళుగా కొంచెం అవగాహన చేసుకొని మనం ఆ పిల్లల్ని ఆశీర్వదిద్దాం, ప్రేమికుల్ని ఆశీర్వదిద్దాం. అంబేద్కర్ కలలు కన్నటువంటి ఈ కుల నిర్మూలనని సాధిద్దాం. ఇప్పుడు అందుకనే నేను కూడా ప్రేమించి వివాహం చేసుకున్నాను. కానీ ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. సరే, అందరూ సంతోషంగా ఉంటారని చెప్పలేము, కానీ ప్రేమ వివాహాల వల్ల మీరు అనుకున్నంతగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మొన్న చూసిండ్రు ప్రణయ్ చంపడం, ఆ తర్వాత ఇలా తను చనిపోవడం, ఆ తర్వాత తన తల్లి అల్లారు ముద్దుగా తన మనవంతో ఇప్పుడు ఆడుకుంటా ఉంది. సో కాబట్టి కొంచెం ఆలోచన చేసుకొని కొంచెం ఆలోచన చేసుకొని మీరు మన పిల్లల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి, సంయమనం పాటించాలి, వాళ్ళని ఆశీర్వదిద్దాం. అందుకే ఈనాడు ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఒక చక్కటి పాట. ఓ బంగారు రంగుల చిలక పలకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా మీద అలకే లేదని, ఓ అల్లరి చూపుల రాజా పలకవా, ఓ బంగారు రంగుల చిలక ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని, పంజరాన్ని దాటుకొని బంధనాలు తెలుసుకొని నీకోసం వచ్చాశతో మేడలోని చిలకమ్మ మిద్దెలోని బుల్లెమ్మ నిరుపేదను వలచావెందుకే, నీ చేతులలో నీ చేరువలో పులకించేటందుకే. ఓ బంగారు రంగుల చిలక పలకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని. సన్నజాజి తీగుంది, తీగ మీద పువ్వుంది, పువ్వులోని నవ్వే నాదిలే. కొంటె తుమ్మెదొచ్చింది, జుంటి తేనె తెమ్మంది, అందించే భాగ్యం నాదిలే. ఈ కొండల్లో ఈ కోనల్లో మనకెదురే లేదులే. ఓ అల్లరి చూపుల రాజా పలకవా, ఓ బంగారు రంగుల చిలక ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని.